ఫ్రెండ్స్, నేను ఉసిరికాయలు తెప్పించాను పచ్చడి కోసం అని చెప్పేసి. వీటినైతే ఫ్రెష్గా కడుక్కొని ఆరబెట్టుకోవాలి. ఇలా ఘాట్లు ఉన్నాయి పక్కన పెట్టుకోవాలి. నిమ్మ పండు కలర్ ఉన్న ఉసిరికాయలను అయితే తీసుకోవాలన్నమాట. ఇలా గాయాలు అయ్యాయి కదా, వీటిని పక్కన పెట్టి నీట్గా ఉన్న పండ్లను అయితే ఏరుకోవాలన్నమాట. లైఫ్లో ఫస్ట్ టైం అండి నేను ఈ పచ్చడి పెట్టడం. నా ఫ్రెండ్ రికమెండ్ వల్ల చేస్తున్నానండి. ఫస్ట్ టైం అయినా కూడా బాగా వచ్చింది. ఎలా వచ్చింది అనేది మీరు చెప్పండి లాస్ట్లో చూసి. కాయలన్నీ కడుక్కున్నాం కదండి. ఇప్పుడు ఒక పొడి క్లాత్లో వేసుకొని మొత్తం అంతా వాటర్ అండ్ తేమ లేకుండా నీట్గా తుడుచుకొని మనం వేసుకునే బౌలు లేదా ఏదైనా గిన్నె ఉంటుంది కదండి, దాన్ని కూడా వాటర్ లేకుండా తుడుచుకొని అందులో పెట్టుకోవాలన్నమాట. పెట్టిన తర్వాత ఇంకా తేమ ఉంటుంది కదండి, తీసుకెళ్ళి ఎండలో కానీ ఫ్యాన్ కింద కానీ ఆరబెట్టండి. నాకు ఇక్కడ ఎండ ఉంది, నేను ఎండలో పెడుతున్నాను. కొద్దిసేపు ఆరబెట్టిన తర్వాత తీసుకొచ్చి ఆయిల్లో వేంపుకోవాలన్నమాట. అవి ఎండలో ఆరే అంతలో మనము కావలసిన పొడులు అయితే తయారు చేసుకుందాం. వేంపుకొని ఆవాలు, మెంతులు, జీలకర్ర వేంపేసి పొడి చేసి పెట్టుకుంటాను. ఆలోపు అవి అక్కడ ఆరిపోయి ఉండుంటాయి. ఇలా చిటపటలాడుతూ సౌండ్ వచ్చిన వెంటనే తీసేయాలన్నమాట. తర్వాత మెంతులు ఇవి కలర్ చేంజ్ అవుతాయి అండ్ మంచి సువాసన అయితే వస్తుంది, అప్పుడు తీసేయాలి. ఫైనల్లో జీలకర్ర అండి, ఇది కూడా అంతే, కలర్ చేంజ్ అవుతుంది, మంచి వాసన వస్తుంది, అప్పుడు తీసేసి పొడి చేసుకొని పెట్టుకోవాలన్నమాట. జీలకర్ర, ఆవాలు, మెంతులు అన్నీ పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. మిక్సీ జార్లో వేసుకున్నాను. మిక్సీ ఇలా మెత్తగా ఫైన్గా మిక్సీ చేసుకొని పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఈ ఆయిల్ అయితే తీసుకున్నాను నేను, టేస్టీ లైఫ్ అంట, పచ్చళ్ళ కోసం అంటే ఇది ఇచ్చారు. ఇప్పుడైతే నేను కడాయిలో ఆయిల్ తీసుకొని మనం ముందుగా ఫ్రెష్ చేసి ఎండలో ఆరబెట్టుకున్న ఉసిరికాయలను అయితే దీంట్లో కొద్ది కొద్దిగా అంటే ఒకదానిపైన ఒకటి ఉండకుండా విడివిడిగా ఎన్ని స్టోర్ అయితే అన్నీ ఇందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇన్ని అయితే పట్టినాయి నాకు. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడైతే ఇవి ఉసిరికాయలు ఇలా వాటికి అవే ఓపెన్ అయిపోయినాయి కదా, మంచిగా ఫ్రై అయినాయి అన్నమాట. సో వీటిని పక్కకు తీసి మిగతావి కాల్చుకోవాలన్నమాట. ఇలా ఒక గిన్నెలో తీసుకోండి, వెడల్పు గిన్నెలో, ఇవన్నీ పట్టే అంత పెద్ద గిన్నెలో తీసుకోండి, మనం కలుపుకోవడానికి ఫ్రీగా ఉంటుంది. ఇలా ఆయిల్ లేకుండా సపరేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా అన్నీ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి ఎంత బాగా ఫ్రై అయినాయో మీకు చూపిస్తాను. ఇట్లా ప్రెస్ చేస్తే దానికదే ఓపెన్ అయిపోతుంది అనమాట, అంత బాగా ఉడికిపోయినాయి. పావు కిలో పైన వెల్లుల్లి తీసుకున్నాను. ఇవి కొన్ని పక్కన పెట్టేశాను ఆయిల్లో వేయడానికి పోపుగా. ఇవేమో పేస్ట్ చేసుకుంటా, మిక్సీలో పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్లో వేసాను. ఎండుమిర్చి కూడా తీసుకున్నానండి పోపు కోసం. పోపు గింజలు ప్యాకెట్ తీసుకో. ఆయిల్ వేడైంది కదండి, ఇందులో ఇలా వెల్లుల్లి వేసుకోవాలి. పోపు గింజలు వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. వెల్లుల్లి ఎక్కువ వేగకపోయినా పర్వాలేదండి, పచ్చిగా ఉంటే ఎక్కువ రోజులు ఉంటుంది, మంచి ఫ్లేవర్, మంచి వాసన కూడా వస్తుంది. ఇంతవరకు వేగింది కదండి మిర్చి. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుంటే ఈ వేడికి ఇంకొంచెం కలర్ వస్తుంది అన్నమాట.
ఇది పోపు నూనె, ఇది ఆవాలు మెంతులు మిక్సీ పట్టిన పౌడర్, ఇది వెల్లుల్లి పేస్ట్, ఇది పచ్చి వెల్లుల్లి, ఇది కారం, ఇది జీలకర్ర పొడి, ఇది ఉప్పు అన్నమాట. ఈ కప్పు చూసారు కదండి, 250 ml ఉంటుంది.
కిలోల చొప్పున చెప్తే ఇది పావు కేజీ ఉంటుందండి.
ఈ కప్పుతో ఒక కప్పు అయితే ఎండు కారం తీసుకుంటాను నేను. ఇది ఉప్పు కలపని కారం, చాలా కారం ఉంటుంది. ఇదే కప్పుతో కొద్దిగా సాల్ట్ తీసుకుంటున్నా.
100 గ్రామ్స్ సాల్ట్ తీసుకున్నానండి, అంతకంటే ఎక్కువ వేయలేదు.
మనం మిక్సీ పట్టుకున్న ఆవు పొడి, మెంత పొడి కూడా వేసుకుంటున్నా. అలాగే జీలకర్ర పొడి కూడా. ఇప్పుడు పచ్చి వెల్లుల్లి కొద్దిగా వేసుకున్నా. ఈ వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుంటున్నా, గ్రేవీ బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా ఈ కాయలకు పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా కలిసిపోయింది కదండి. ఇప్పుడు చల్లారింది కదా ఆయిల్, గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇందులో పోసుకోవాలి. మధ్య ఇలా ఆయిల్ని పోసుకొని మొత్తం అంతా కలుపుకొని 3 డేస్ వరకు పక్కన పెట్టుకోవాలి.
ఇలా కలిసింది కదండి. దీన్ని 3 రోజుల వరకు పక్కన పెట్టుకొని ఉప్పు కారం సరిగా, నూనె కారం ఉప్పు సరిగా కలిసాయో లేదో చూసుకొని వేరొక జాడీలోకి, ప్లాస్టిక్ డబ్బాలోకి కానీ జార్లోకి కానీ గాజు సీసాలోకి తీసుకొని నిల్వ చేసుకుంటే 1 ఇయర్ వరకు ఉంటుందండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. ఇది ఒక్క పీస్ కూడా వేస్ట్ చేయొద్దండి. వేస్ట్ చేసే వాళ్ళకి ఇది వేయకుండా ఓన్లీ ఈ పిండి పదార్థాన్ని మాత్రమే వేసి చేయండి. usiri తినడం వల్ల ఆరోగ్యానికి చాలా లాభాలు ఉన్నాయన్నమాట. Thanks for watching అండి. Bye bye. 3 days తర్వాత ఇది ఎలా ఉందో నేను మీకు చూపిస్తాను. ఇప్పుడైతే దీన్ని జాడీలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇలా 2 కిలోల జాడీలోకి అయితే నేను పచ్చడిని ట్రాన్స్ఫర్ చేసుకుంటా.
ఇది 2 కిలోలు పట్టే ప్లాస్టిక్ డబ్బా అండి, జాడి కాదు.
ఇప్పుడు ఈ గిన్నెలో నేను వేడి వేడి రైస్ వేసుకుంటున్నా.
1.5 కేజీ పచ్చడి అయిందన్నమాట.
ఎలా ఉందో తిని చూపిస్తా. టైంకి మా పిల్లలు వచ్చారు. నేనే వాళ్ళకి ఎదురుగా వెళ్తున్నా. కన్నయ్యలు కన్నయ్యలు రండ్రా, ఇది ఎట్లుందో తిని చూపెట్టాలి, చెప్పాలి మీరు.
ఏంటిది?
Usirikaya పచ్చడి పెడుతున్నాం.
Usirikaya పచ్చడి పెడతా.
అమ్మకి పెట్టకు.
పెట్టా.
Usirikaya మాత్రం అస్సలు పెట్టకు.
ఫస్ట్ కాయద్దా? ఇగో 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 ఎంత చెప్పు జున్ను ఎట్లుందో. Thank you. చూసారు కదా, నేను ఇలా కంటైనర్లో స్టోర్ చేసేసాను. 3 డేస్ తర్వాత ఇలా వచ్చిందనమాట. ఇలా ఉంది పచ్చడి. దీన్ని మంచిగా మూత పెట్టుకొని వాటర్ పడని ప్లేస్లో, ఎవరు రాని చోట్ల స్టోర్ చేసి పెట్టుకోవాలన్నమాట.